హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్నది Shyam news update 13 Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. మరొకసారి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరి మహిళలకు అందరికీ కూడా చక్కటి గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. ఎందుకని గత నెల మార్చి నెల 7వ తారీఖున రిలీజ్ చేసినటువంటి వైయస్సార్ చేయూత ఈ యొక్క పథకంకు సంబంధించింది. అలాగే విద్యా దీవెన అనగా కాలేజీలో చదువుతున్నటువంటి డిగ్రీ ఆపై చదువుతున్నటువంటి విద్యార్థులకి మరి ఆ డబ్బులు అయితే కూడా మరి ఇన్ని రోజులు కూడా పెండింగ్ అయితే ఉన్నదండి. అలాగే విద్యా దీవెన పథకము, అలాగే అగ్ర కులాలకు సంబంధించినటువంటి ఈబీసీ నేస్తం అనగా అగ్ర కులాలకు సంబంధించిన మహిళలు ఎంతమంది అయితే ఉన్నారో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలు 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మహిళలు వారందరికీ కూడా ఇప్పుడు గుడ్ న్యూస్ అనే చెప్పచ్చండి. ఈ రోజు నుంచి నిజంగా ఒక నెల పైన అయిపోయిందండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మరి పిల్లలకు మూడో విడత సంబంధించినటువంటి అమ్మఒడి పథకం కావచ్చండి. వీటిని అన్నిటినీ కూడా ఒక్కసారిగా మరి బటన్ నొక్కారు. అయితే చాలామంది నాయకులు ఏంటంటే మరి ప్రభుత్వానికి అగైనెస్ట్గా కోర్టుకు వెళ్ళారండి. ఈ కోర్టుకు బటన్ నొక్కి చాలా రోజులు అయిందండి. మార్చి 7వ తారీఖున మరి మహిళలకు అందరికీ కలిసి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వారి బృందంతో నొక్కారు. అయితే కోర్టులో కేసు వేయటం వల్ల మరి ఇన్ని రోజులు కూడా డబ్బులు పడటం అయితే చాలా లేట్ అయిందండి. అయితే కోర్టుకి వేయటం వల్ల ఎలక్షన్ కమిషన్ ఈ రోజు వరకు కూడా అండి పెండింగ్ అయితే పెట్టింది. ఎందుకనగా ఇలాంటి సమయాలలో మరి డబ్బులు పడితే ఒకవేళ డ్వాక్రా మహిళలు వారు కనుక అమౌంట్ పడితే ఒకవేళ ప్రలోభాలకు గురి చేసినట్టు అవుతుంది. కాబట్టి డ్వాక్రాకు సంబంధించిన మహిళలకి ఎవరికి కూడా డబ్బులు వేయకూడదని మరి చాలా వరకు అయితే మరి మాజీ ఎలక్షన్ కమిషన్ వారైతే కోర్టుకు వేయటం జరిగిందండి. ఏది ఏమైనా ఈరోజే మహిళలందరూ కూడా డబ్బులు లబ్ధి పొందుకోవచ్చు వారి అందరి ఖాతాలలో. మరొకసారి అండి, నిజంగా మహిళలకు అందరికీ కూడా ఒక గుడ్ న్యూసే. ఎలక్షన్ ఇంకా 3 రోజులు ముందుంది. ఇలాంటి సందర్భంలో వారందరి ఖాతాలలో మరొకసారి చెప్తాను చూడండి. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళలందరికీ కూడా 45 సంవత్సరాల నుండి 60 సంవత్సరాల మహిళలందరికీ కూడా ఈరోజే వైయస్సార్ చేయూత నిజంగా సుప్రీం కోర్టుకు అయితే వెళ్ళారు. అయితే కోర్టు ద్వారా కూడా ఈరోజు మహిళలందరికీ కూడా ఈ ఒక్కరోజు అండి, ఈరోజు ఉదయకాలం నుండి కూడా ప్రారంభమైందండి. ఇది నిజంగా ఇది ఒక సంచలనాత్మకమైనటువంటి నిర్ణయం అనే చెప్పుకోవచ్చండి. మరి ఎలక్షన్ కమిషన్ కూడా కీలక నిర్ణయం తీసుకోవటం బట్టి మహిళలందరికీ కూడా ఓటేసేదానికి సంతోషంగా ఈరోజు వారందరూ కూడా వారి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతున్నాయండి.
ఈరోజు రాత్రికంతా మరొకసారి విద్యా దీవెన ఎంతమంది అయితే అండి ఇంటర్ ఆ పైన చదువుతున్న డిగ్రీ మరి ఆ పైన చదువుతున్న పిల్లలకి అందరికీ కూడా మరి వారి యొక్క తల్లుల యొక్క ఖాతాలలో కొద్దిమందికి ఆ విద్యార్థుల ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. వారి యొక్క డబ్బులు తీసుకొని నిజంగా చక్కగా మరి ఓటు వేయటానికి కూడా చాలా సంతోషకరంగా ఉంటుందని మరి ప్రభుత్వం కూడా గుర్తించిందండి. ఏదేమైనా గుడ్ న్యూస్ ఆల్రెడీ కూడా మరి రాష్ట్ర ప్రభుత్వము హైకోర్టు యొక్క మరి పరిరక్షణలో ఇదైతే అందరి ఖాతాలో ఉదయకాలం ఈరోజు ఇది పబ్లిక్ న్యూస్ అండి. ఇది ఏదో రహస్యంగా చెప్పడం కాదండి, ఇదేదో మా సొంత నిర్ణయం కాదండి. ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఒక నెల పైగా ఉన్నటువంటి కోర్టు తీర్పు నుండి ఈరోజే కోర్టు మరి దీనికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చుతున్నాయి. మహిళలందరి ఖాతాలలో ఎంతమంది అయితే ఉన్నారో, ఎంతమంది అయితే గ్రూపులో ఉన్నారో, అదేవిధంగా అగ్రకులాలకు సంబంధించిన మహిళలు వారందరి ఖాతాలో అయితే డబ్బులు అయితే మరి జమ అవుతూ ఉన్నాయండి ఈరోజు తెల్లవారు నుండి. కాబట్టి మీరంతా కూడా సంతోషంగా తీసుకోవచ్చు. ముఖ్యమంత్రి గారు కూడా ఒకటి గుర్తించారు, ఎలక్షన్ టైంలో డబ్బులు కనుక పడకపోతే ఒకవేళ వారు ఒకవేళ ఓటేస్తారో వేయరో, ఒకవేళ తద్వారా మళ్ళీ తిరిగి నిరాశ నిస్పృహలకు పడిపోతారేమని ఒక గురించి దీని ద్వారా కోర్టుకు వేయటం వల్ల మరొకసారి విజయం ఎలక్షన్ మూమెంట్లో కూడా మరి పడవేమనుకున్న స్థితిలో మరొకసారి.